హాయ్ అండి, అందరికీ నమస్కారం. భోగి రోజు నలుగు పిండి ఎలా కలపాలో చూద్దాం. బియ్యం పిండి, శనగపిండి, పెసరపిండి, మినప్పిండి, పసుపు, ఆవు పాలు, నిమ్మకాయ, కొబ్బరి నూనె, వాటర్. ఒక కప్పులో బియ్యం పిండి, శనగపిండి, పెసరపిండి, మినప్పిండి, పసుపు వేసి కలుపుకోవాలి. ఆవు పాలు మధ్య మధ్యలో వాటర్ వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఈ విధంగా కలిపి ముందు రోజు రాత్రి కలిపి ఉంచితే నలుగు పిండి బాగా నానుతుంది. మన స్కిన్కి అప్లై చేసేటప్పుడు నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఈ విధంగా రాసి నలుగు పిండి రాయాలి. స్కిన్ పైన ఉన్న డస్ట్ మొత్తం పోతుంది. స్కిన్ స్మూత్గా ఉంటుంది. ఎటువంటి చర్మ వ్యాధులు రావు. Please like, share and subscribe. Thank you.